మంచి మనసుతో చేసే పనికి వయసుతో సంబంధం ఉండదు. అందుకేనేమో కొంతమందికి సమాజం పట్ల బాధ్యత చిన్న వయసులోనే మొదలవుతుంది. ఇందుకు ఉదాహరణే ఒడిషాకు చెందిన Smruti Kumari Shah. తానుండే పల్లెటూళ్ళలో నీళ్లు, కరెంట్, విద్య, పారిశుద్ధ్యం మొదలైన వాటి కొరత గమనించిన Smruti Kumari Shah పదిహేడేళ్ల వయసులోనే వీటిని పెంచడం కోసం, వీటిని అభివృద్ధి చేయడం కోసం పోరాటం మొదలుపెట్టింది. ఇంత చిన్న వయసులో మొదలుపెట్టిన ఈ అమ్మాయి పోరాటం ఏం విజయం సాధిస్తుందిలే అనుకున్నారు చాలామంది. కానీ ఆమె కృషి, పట్టుదలతో మొదలుపెట్టిన పనిని ముందుకు తీసుకెళ్లడంలో ఇప్పటి వరకు సుమారు ఆరు వేల మంది పిల్లలు ఆమెతో కలిసి పనిచేయడానికి జాయిన్ అవడం జరిగింది. వీరంతా కలిసి ఊళ్ళో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. రెండు వేల పదమూడులో ఒరిస్సాలోని బర్హంపూర్లో ప్రకృతి వైపరీత్యం రఘుపతి నగర్ను అతలాకుతలం చేసింది. వీధి లైట్లు, కరెంటు, నీళ్లు లేక అక్కడి ప్రజలు ఎన్నో అవస్థలు పడ్డారు. ఇళ్ళు, స్కూళ్ళు పాడవడంతో జనాలు రోడ్ల మీదకి వచ్చేశారు. ఇలాంటి కష్టమైన పరిస్థితిని దగ్గర నుంచి చూసింది స్మృతి. అప్పుడు ఆమె వయసు పదిహేనేళ్లు. ఈ కష్టం నుంచి తన సొంత ఊరిని గట్టెక్కించాలని అప్పుడే స్థిర నిశ్చయం చేసుకుంది స్మృతి. అందుకు తన వంతు పట్టుదలగా ఏవైనా కార్యక్రమాలు చేయాలి, ఎవరినైనా కలవాలని నిశ్చయించుకుంది. తనలాంటి కుటుంబాలు ఈ బాధల నుంచి బయటపడ్డప్పుడే తనకు నిజమైన సంతోషమని భావించింది. ఆ క్రమంలోనే యూత్ ఫర్ సోషల్ డెవలప్మెంట్ అనే స్వచ్ఛంద సంస్థను కలిసింది స్మృతి. వారికి తమ ఊరి పరిస్థితి, తమ చుట్టుపక్కల ఊళ్లకు సంబంధించి తాను అధ్యయనం చేసిన విషయాలు వివరంగా చెప్పింది. వారి తోడ్పాటు, ప్రోత్సాహం, సహాయంతోనే కొత్త మార్పుకు పునాది వేసింది. యూత్ ఫర్ సోషల్ డెవలప్మెంట్ సంస్థని కలిశాక నాలో ధైర్యంతో పాటు ఏ పనికి ఏ దారిలో వెళ్లాలో అవగాహన కూడా వచ్చింది. అలా రెండు వేల పదిహేనులో నా ఫీల్డ్ వర్క్ స్టార్ట్ అయింది. బెర్హంపూర్ మున్సిపల్ కార్పొరేషన్కు ఎన్నో లేఖలు రాశాను. వారి నుంచి సమాధానం వచ్చేదాకా ఆపకుండా మా సమస్యల గురించి వివరిస్తూ లేఖలు రాస్తూనే ఉన్నాను. ఎట్టకేలకు మా ఊరిలో క్లీన్లీనెస్ డ్రైవ్ ఏర్పాటైంది. అన్ని ప్రాంతాల్లో, వీధుల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇంతటితో ఆగకుండా నేను, నాతో కలిసిన పిల్లలు అందరం కలిసి ఇళ్లకు వెళ్ళి చాలామందికి బడి ప్రాధాన్యత గురించి, చదువు ప్రాధాన్యత గురించి వివరించడం మొదలుపెట్టాము. చాలామంది పిల్లల్ని స్కూలుకు పంపమని తల్లిదండ్రుల్ని అభ్యర్థించాము. అప్పుడు వేల సంఖ్యలో పిల్లలు బడికి రావడం నేను సాధించిన మొదటి విజయంగా భావిస్తాను అంటారు స్మృతి. వీటితో పాటు బెర్హంపూర్లోని నూట అరవై మూడు మురికివాడల్లో మేము పనిచేస్తున్నాము. ఎప్పటికప్పుడు ప్రజల కష్టాలను తెలుసుకుని అధికారులు లేదా స్వచ్ఛంద సంస్థల ద్వారా వారికి సాయాన్ని అందజేస్తున్నాము.
ఎన్నో మురికివాడల్లో నల్లాలు ఏర్పడడం నాకెంతో సంతోషాన్నిచ్చే విషయం. కరెంటు స్తంభాలు, నీటి కొరత, విద్యుత్తు వీటన్నింటి విషయంలో కూడా ఎంతో కొంత పురోగతి సాధించాము. కొన్ని సమస్యలకు పరిష్కారాన్ని పొందగలిగాము. భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు చేయాలని ప్రణాళికలు రూపొందించుకుంటున్నాము అని చెప్తారు స్మృతి. టీనేజర్స్ పట్ల మన సమాజంలో చిన్న చూపు ఉంటుంది. దూకుడుగా ఉంటారని, ఆ వయసులో వారికి ఏం తెలుసు అని, సమాజం పట్ల అవగాహన, బాధ్యత ఉండదని మన సమాజంలో ఇంకా చాలా రకాల అపోహలున్నాయి. కానీ పదేళ్ల క్రితమే చిన్న వయసులోనే, టీనేజ్లోనే సమాజ శ్రేయస్సు కోరే పెద్ద ఆలోచన చేసిన స్మృతి లాంటి వాళ్లను చూసైనా టీనేజర్స్ పట్ల మన సమాజంలో అభిప్రాయం మారాలి. ఇంకా చాలామంది టీనేజర్స్ స్మృతిని ఆదర్శంగా తీసుకుని సమాజం పట్ల బాధ్యతతో తమ వంతు సమాజానికి సహాయం చేయడం కోసం, తమ బాధ్యతను నెరవేర్చుకోవడం కోసం ముందుకు రావాలి.